వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ల పదవీ కాలంలో దెబ్బతిన్న రోడ్లకు తట్టెడు మట్టి కూడా వేయలేదని మంత్రి NMD ఫరూక్ విమర్శించారు. నెల్లూరు కలెక్టరేట్లో మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణతో కలిసి సమీక్షా సమావేశానికి ఫరూక్ హాజరయ్యారు. రెవెన్యూ, ఇరిగేషన్, వ్యవసాయం, డ్వామా, R&B, Panchayati Raj శాఖల పనితీరుపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. తమ ప్రభుత్వం R&B రోడ్లపై గుంతలు లేకుండా చేసేందుకు జిల్లాకు 20 కోట్ల నిధులు మంజూరు చేసిందని ఫరూక్ వివరించారు. జనవరి 15 నాటికి మరమ్మతులను పూర్తి చేయనున్నట్లు చెప్పారు. భూ ఆక్రమణలకు చెక్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ గ్రాబింగ్ యాక్టును తీసుకొచ్చిందని వివరించారు.
మేజర్గా ఈ ల్యాండ్ ఇష్యూస్ కబ్జాలు ఏదైతే జరిగినాయో దాని యాక్ట్ కూడా తీసుకొస్తుంది ప్రభుత్వం, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. అది ఇంకా ప్రాసెస్ రాలేదు.
యాక్ట్ చేశారు, రూల్స్ రావాలి.
యాక్ట్ ఇంకా రూల్స్ రెగ్యులేట్ తెలుగు చేయలేదు. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొస్తే భయం ఉంటుంది.
యాక్ట్ అయిపోయింది, యాక్ట్ అయిపోయింది.
ఎందుకంటే గత ప్రభుత్వంలో ల్యాండ్ చూశారు మీరు, గత ప్రభుత్వంలో ల్యాండ్ ఇదేది రీసర్వే అని చెప్పి పొలాలని రీసర్వే చేసి ఎకరాకు 10 సెంట్లు 5 సెంట్లు ఇట్లా తక్కువ చేసేసి ఇక్కడ అక్కడమంటారు ఏమంటారు నాకు ఐడియా లేదు, కానీ ఇక్కడ ఇట్లా కొట్టేసినారు. చాలా అన్యాయం జరిగింది. ఫోటోలు కూడా ఆయన వేసుకున్నాడు మన పాస్బుక్ల పైన, దాన్ని తీసేసాము.
స్టోన్స్ పైన, స్టోన్స్ పైన.
స్టోన్స్ మీద కూడా అది ఎట్లా చెక్కినారు నాకు అర్థం కాలే, కానీ శిలలపై శిల్పాలు చెక్కేదో పాట అయినట్టు శిల్పాలు దాని మీద రాళ్ళ కూడా మీదనా ఏదో ఫోటోలు వేసుకున్న ఫోటో రాళ్ళ మీద చెక్కించినట్టు దాన్ని ఎంత ఎవరు భరించాలో నష్టం, ఎవరైనా డబ్బు ప్రజలకు శాశ్వతం అయితే ఏమన్నా.